మిత్రులందరికీ శుభోదయం అండి. ఈరోజు వచ్చేసి 27th date అండి, ఆదివారం. మా ఫ్యామిలీతో కలిసి పెద్దపల్లిలో ఉన్న మా బ్రదర్ ఫ్యామిలీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వాళ్ళు మేము కలిసి పెద్దపల్లి పక్కనే ఉన్న దేవునిపల్లి గ్రామం, ఆ గ్రామంలో నరసింహస్వామి అయితే ఉంటాడండి. కోరిన కోరికలైతే తీర్చే దేవుడని అందరు కూడా చెప్పుకుంటారండి. అందుకోసం అయితే ఆ దేవుణ్ణి అయితే మేమైతే దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. దర్శించుకున్న తర్వాత అయితే మా పిల్లలైతే కొబ్బరికాయలు అయితే దేవునికి అయితే కొట్టారు. కొట్టిన తర్వాత అయితే దేవుణ్ణి అయితే కోరికలు అయితే కోరుకున్నారండి. నాకు జాబు రావాలి, నాకు జాబు రావాలని అందరు కూడా వాళ్ళిద్దరైతే కోరుకున్నారండి. నాకు కూడా నా బిజినెస్ కూడా చాలా బాగా నడవాలని, కార్లు అయితే మంచిగా సేల్ అయితే కావాలని అనుకున్నాను. నేను కూడా దేవుని అయితే కోరుకున్నాను. ఆ టెంపుల్ ముందు వ్యూ అయితే చూడండి. మేము అందరం అయితే కలిసి దిగిన ఫోటో అయితే ఇదండి. చూడండి, ఇదైతే నరసింహస్వామి టెంపుల్ అండి. మేము ఈ దేవుణ్ణి కూడా దర్శించుకున్నాము. మేము వెళ్ళేసరికి అయితే గుడి అయితే క్లోజ్ అయితే చేస్తున్నారండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న తిను బండారాలన్నీ చూడండి, రైస్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానీ అన్నీ కూడా మేమైతే ముందు తెచ్చుకొని అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఓకేనా, చాలా బాగా అనిపించింది. పచ్చని చెట్ల మధ్య చెట్ల తీర్థాలు అయితే వచ్చాము. మీరు కూడా ఎక్కడికైనా చెట్ల తీర్థాలు వెళ్తే మాత్రం చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇదైతే మాకైతే చాలా బాగా అనిపించింది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మిత్రులకి.